హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. సాయంత్రం అయింది. ఇగో నిన్న కట్టలు చుట్టించినాము. ఇక గాలికి వానకు భయం అవుతుంది. ఇక రేపు పొద్దున కట్టలు తెచ్చి ఇక్కడ పెడతాం మన గొడ్డుకు. ఇక ఇగో ఇదంతా సాపు చేస్తాను, అప్పటి నుంచి సాపు చేస్తాను. ఇదంతా సాపు చేస్తే మంచిగా గడ్డి కట్టలు నెట్టుకొట్టి పోతారు. ఇగో ఇదంతా సాపు చేయాలి. ఇగో ఇదంతా గడగాల పెట్టాలి. పురుగు ఉంటుంది. ఎట్లున్నది ఈ చిత్తడంతా? పాములు పురుగు ఉంటుంది, తేళ్ళు ఉంటాయి. ఇదంతా సాపు చేస్తే ఇక వాళ్ళు వచ్చి కట్టలు పెట్టి పోతారు. పురుగు పూసి ఉండకుండా. ఇగో ఇదంతా తీయాలి. ఇది ఉండని తీయాల. అటు వేసి గింత తగ్గినంత పెట్టాలి. మళ్ళీ ఈ కట్టెలు పెడితే మళ్ళీ తీయరాదు. మంచిగా ఇట్లా సాపు చేసుకుంటే కట్టెలైనా మంచిగా వదులుతాయి. ఇదంతా సాపు చేసుకోవాలి. పాములు తేళ్ళు ఉంటాయి. పాములు అయితే కొద్దిగా వస్తాయి. ఇప్పుడు చినుకు పడితే ఇదంతా గిట్లుంటుంది. అది కూడా చిత్తడుండి పురుగు పూసి ఉండకుండా, పాములు తేళ్ళు ఉండకుండా ఇదంతా సాపు చేసుకొని ఆ గొడ్డుకు ఈడ పెట్టుకుంటే పనికి పెట్టడం అయితే అప్పొక్క కట్ట నల్ల అది అరేయాలి. ఉరుముతే తరుముతుంది వానలకు. ఇక్కడ వారేసుకుంటే
కొడవలితో నరకబెట్టు మళ్ళీ ఇది కొడవలి.
ఉంటే మంచిగా బయలు ఇట్లా బయలు చేసుకోవాలి. ఇట్లా బయలు చేసుకుంటే మంచిగా ఉంటుంది. నీళ్ళు తెచ్చుకోముందు అదే తెచ్చి పెట్టి కానీ మళ్ళీ దీని పడుతున్నా అడుపు దుమారం. మరి మీ దిక్కు పొలాలు కోతలు అయినాయా దోస్తులు? ఇక్కడనైతే ఇంకా సగం మంది కానేలే పరిశాన్ అవుతారు. ఏం చేసుడు? ఈ వానలు ఏమో ఇప్పుడు తయారైనాయి, చెడగొట్టు వానలు. పడేయాలి పెట్టాలి. ఇదంతా సాపు చేయాలి. ఇంకున్నది ఒక్కటి చుట్టూ సాపు చేయాలి.
అది ఉన్నది చెప్పు.
ఏం ఎట్లుంటాయి పాములు వస్తానైతే గాడుపు దుమారాలు.
గింజ పెడితే
మరి అటు మీ దిక్కు ఉన్నాయా దోస్తులు? ఇక మా దిక్కేమో గాడుపు దుమారాలు, వానలు, వర్షాలు, ఇగో ఇవన్నీ వస్తున్నాయి అని భయం అవుతుంది. అందరం మంచిగా ఉండాలి, ఇల్లు చేరాలి అన్నట్టుగా పంటలు చేతికి రావాలి, అందరం మంచిగా ఉండాలి. పంటలతోని ఆరుగాలం చేయబడుతుంది. ఆరుగాలం చేసినట్టు ఆనకాలం అంగడి చేయబట్టే ఆనకాలం మరి మీ దిక్కు ఎట్లున్నాయో చాలా గాడుపులు దుమారాలు. అటు వేయాల మీరు తగ్గింపు చెప్తారు కానీ మరి ఇదంతా కాలుతుందో ఇంకొకటుందో. నీళ్ళు తెచ్చుకొని అటు పెట్టు.
పక్క చేయాలి మరి.
చదువురాయి.
ఒక్కనికి.
పచ్చడి.